నాణ్యమైన ఆహారంతో పేద ప్రజల ఆకలి తీర్చేందుకే కూటమి ప్రభుత్వం అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసిందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అన్న క్యాంటీన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంతో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావుతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. అన్న క్యాంటీన్ నూతన కమిటీ అధ్యక్షులు చిత్తజల్లు రాముతో పాటు కమిటీ సభ్యులతో మంత్రి కొల్లు రవీంద్ర ప్రమాణ స్వీకారం చేయించారు. ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నం, రాత్రి భోజన సదుపాయాలను సక్రమంగా నిర్వహించాలని నూతన కమిటీకి మంత్రి సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో అన్న క్యాంటీన్లు నిర్వహిస్తున్నామని మంత్రి తెలిపారు. మరో 100 క్యాంటీన్లు ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆశయ సాధన దిశగా TDP నిరంతరం కృషి చేస్తోందన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టాలా, వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయాలతో అయితే కిలో బియ్యం 2 రూపాయల పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరు కూడా వరన్నం తినే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి అదే స్ఫూర్తితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు దగ్గర దగ్గర 199 అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో నడిపిస్తున్న జరుగుతుంది. మరొక 63 కొత్త అన్నా క్యాంటీన్ని తెరిపించడానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ప్రతి దగ్గర 5 రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాన్ని కూడా ఇక్కడ అందించడం కూడా జరుగుతుంది. ప్రతి అన్నా క్యాంటీన్లో సుమారుగా 400 నుంచి 500 మంది ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదనంగా ఇంకా ఎక్కడ అవసరాన్ని కూడా పెట్టాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇవాళ పేదలకి సేవ చేస్తున్నాం. ఈ రోజు చూస్తే దగ్గర దగ్గర 2018వ సంవత్సరంలో ఈ అన్నా క్యాంటీన్ ని ప్రారంభించాం. ఆ రోజు నుంచి నిత్యం ప్రజలకు అందించాం. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి రావడం, మొత్తం అన్నా క్యాంటీన్లన్నీ కూడా మూసేసి ఇదే అన్నా క్యాంటీన్లో ఆ రోజున సచివాలయం తీసుకొచ్చి పెట్టారు. అంటే పేదవాడికి అన్నం పెట్టడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదా, పేదవాడికి కడుపు నిండా భోజనం చేయడం ఇష్టం లేదా అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం అడుగుతా ఉన్నాం. మళ్ళీ తిరిగి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఈ అన్న క్యాంటీన్లు అన్నింటిని కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఇవాళ ఇవన్నీ కూడా చాలా మంది డోనర్స్ ముందుకు వస్తున్నారు. వాళ్లే స్వచ్ఛందంగా అన్న క్యాంటీన్లకి నిధులు ఇచ్చి నడిపించడానికి కూడా ముందుకు వస్తున్నారంటే ఒక మంచి స్ఫూర్తి. మరి అటువంటి ఈ అన్న క్యాంటీన్లకి కమిటీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే నిర్వహణ సక్రమంగా ఉండాలా, ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదైతే టిఫిన్ కానీ భోజనాలు కానీ ఒక క్రమశిక్షణగా ఇక్కడ ఎలా నిర్వహిస్తున్నారు అనేది మానిటర్ చేయడం కోసం కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ క్యాంటీన్ నిర్వహిస్తున్నాం. అలాగే అధికారులు కూడా దీంట్లో భాగస్వాములు అయి ఉంటారు. ఈ రోజు వాళ్ళు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇంకా అవసరమైతే ఇంకా అదనంగా కూడా అన్న క్యాంటీన్ తీసుకురావడానికి ఇవాళ ముందుకెళ్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి కమిటీకి అభినందనలు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.